సమావేశాన్ని ఏర్పరచుకోవడానికి ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి print media plus electronic media, అదేవిధంగా ఇక్కడ డయాస్ మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు, భాజపా పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా వరికుంటపాడు మండల కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ యొక్క పత్రికా విలేకరుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు వరికుంటపాడు విజయ సంకల్ప యాత్ర అని కార్యక్రమం పెట్టుకున్నాడు. అది విజయ సంకల్ప యాత్ర కాదు, ఆయన ఆయన నోటితో ఆయన చెప్పుకుంటున్నాడు ఓటమి సంకల్ప యాత్ర. నిన్నే ఆయన చెప్పుకున్నాడు వరికుంటపాడు మండల ప్రజానీకాన్ని అందరికీ కూడా. ఈరోజు మా పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారి మీద చాలా అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. మొట్టమొదటిసారిగా అయా రాజగోపాల్ రెడ్డి గారు మీరు మాట్లాడారు మా అభ్యర్థి మీద, ఎక్కడో ఎన్ఆర్ఐ అమెరికా నుంచి వచ్చాడు, తర్వాత అమెరికా వెళ్ళిపోతారని. తర్వాతనే మా అభ్యర్థి వరికుంటపాడు వచ్చి, నేను ఈ యొక్క నియోజకవర్గానికి వచ్చిన తర్వాత నేనేం చేశాను, నేను రేపు గెలిచిన తర్వాత ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గ ప్రజానికానికి నేను ఏం చేస్తున్నాను, ఏం చేయబోతున్నాను అనేటువంటి ముఖ్య ఉద్దేశం ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈరోజు మీరు మాట్లాడినటువంటి భాష ఉదయగిరి నియోజకవర్గ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. అటువంటి భాష మాట్లాడాలంటే మాకు కొంచెం సంస్కారం అడ్డొస్తుంది. ఒకటైతే చెప్తున్నాను, మీరు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి ఐదు వందల కోట్ల రూపాయలతో మేము డెవలప్ చేశామని చెప్తున్నారు. అయ్యా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఐదు వందల కోట్ల రూపాయలతో ఎక్కడ అభివృద్ధి చేయలేదు. సొంత రక్తం పంచుకుని పుట్టినటువంటి మీ అన్నగారు శేఖర్ రెడ్డి గారికే అన్యాయం చేసి ఇంట్లో నుంచి బయటకు పంపినటువంటి చరిత్ర అనేది. అటువంటి వ్యక్తి ఈ రోజు నువ్వు ఉదయగిరి ప్రజలకి న్యాయం చేస్తానంటే ఈ రోజు ఉదయగిరి ప్రజలు వినేటువంటి పరిస్థితుల్లో లేరు. చాలా తెలివైనటువంటి వ్యక్తులు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా. దయచేసి చెప్తున్నాను, మీరు చేసేటువంటి అరాచకం, మీరు చేసినటువంటి అవినీతి అంతా కూడా మీరు చేసినటువంటి అవినీతి అంతా కూడా ఈరోజు మా దగ్గర సిద్ధంగా ఉంది. మీ యొక్క నాయకులు మీ దగ్గర మీ పక్కలో ఉండి మీకు చెవిలో చెప్తుంటే మీరు మాట్లాడారు. ఈ రోజు మా అభ్యర్థికి మేము ఎవరూ చెప్పేటువంటి పరిస్థితి కాదు. మా అభ్యర్థి ఈ ఒక్క ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు, ఉదయగిరి నియోజకవర్గం మీద ఎంతో పట్టున్నటువంటి వ్యక్తి మా అభ్యర్థి. మీరు ఎవరో పక్కన చెప్పు చెప్పు చెవిలో చెప్తుంటే మీరు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే ఉదయగిరి ప్రజానీకం అందరూ కూడా సిగ్గుతో తలదించుకునేలాగా మాట్లాడారు. దయచేసి చెప్తున్నాను రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఏదైనా ఉంటే నేను అభ్యర్థిగా వచ్చాను, నేను ఏదైనా అభివృద్ధి చేస్తానని చెప్పండి, నాలుగు ఓట్లు అడగండి. కానీ ఈ విధంగా అభూత కల్పనలు సృష్టించి మా యొక్క కార్యకర్తల మీద మేము మీ అంతు చూస్తాను, తాట తీస్తాను, మీ మా మీద సవాలు విసురుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీ యొక్క అణిచివేతకి, మీ యొక్క అరాచకానికి, మీరు పెట్టినటువంటి బాధలకి నేను బలై ఈ రోజు ఆత్మగౌరవాన్ని దెబ్బతిని నేను ఈ రోజు నాకు ఎక్కడైతే ఆత్మగౌరవం దొరుకుతుందో అదే విధంగా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేను నేను తెలుగుదేశం పార్టీలో చేరినాక మా అభ్యర్థి దగ్గరికి నేను వెళ్తే నన్ను ఎంతో హోందాగా, ఎంతో గౌరవంగా, తమ్ముడు నేనున్నాను, నీకు ఇంకెప్పుడు కూడా నీకు అక్కడ జరిగినటువంటి అన్యాయం ఇక్కడ జరగదు, మా పార్టీ సమిష్టి కృషితో నీ పక్షాన మేము నిలబడతాం, నీకు అన్ని వేళలా సహకరిస్తామని చెప్పినటువంటి వ్యక్తి మా అభ్యర్థి కాకర్ల సురేష్ గారు. అదే విధంగా నేను మీతో సంవత్సరం రోజుల తర్వాత సంవత్సరం రోజుల పాటు మీ అడుగులో అడుగు వేయడం జరిగింది. మీరు చేసినటువంటి అరాచకం, మీరు చేసినటువంటి అవినీతి, మీరు చేసేటువంటి పనులకి అసహించుకొని నేను ఈ రోజు ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. దయచేసి చెప్తున్నాను, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, అదే విధంగా మా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద కూడా నువ్వు అవాకులు చవాకులు కలగడం జరిగింది. ఈ రోజు నెల్లూరు జిల్లాలోనే ఒక అజాత శత్రువు అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఎక్కడా కూడా విమర్శలకు తావు ఇవ్వకుండా ఏదైనా మనం చేస్తే ప్రజలకు మంచి చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ రోజు ప్రజల ముందుకొచ్చి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద కూడా మీరు అవాకులు చవాకులు పెళ్ళడం జరిగింది. దయచేసి గుర్తు పెట్టుకోండి, ఏదైనా ఇది సభ్య ఇది ప్రజా సామ్రాజ్య ప్రజా ప్రజా సామ్రాజ్యంలో ఎవరిమైనా కూడా స్వేచ్ఛగా మాట్లాడుకోవాలి, చేయాలే గాని మీ అంతు చూస్తాను, మీ తాట తీస్తాను అని చెప్పింది. కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఇంకొక జూన్ నాలుగో తర్వాత జూన్ నాలుగో తారీఖు తర్వాత మీరు చేసినటువంటి అరాచకాలన్నింటినీ కూడా ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎవరికి ఎవరికి సున్నం పెడతారో ఇక్కడ కొంతమంది వ్యక్తులకి మీరు ఉసిగొలిపి మా అభ్యర్థి మా అభ్యర్థి మీద రకరకాలుగా మాట్లాడి మాట్లాడించడం జరిగింది. దయచేసి చెప్తున్నాను, ఎవరు కూడా రాజకీయాలలో హోందాగా మాట్లాడండి. మనం మాట్లాడేటువంటి విలువలకి, మాట్లాడేటువంటి మాటలకి విలువలు ఉండాలి గాని ఏదో నేను మైక్ ఇచ్చారు కదా అని విపరీతమైనటువంటి ధోరణితో మాట్లాడితే చాలా ఇబ్బంది పడతారు. దయచేసి ఒళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. వరికుంటపాడు మండల వైఎస్ఆర్సీపీ నాయకులకు తెలియజేస్తున్నాను, మీరు చేసినటువంటి చిట్టా మా దగ్గర ఉంది. మీరు భూ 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 పంపకాలలో చేసినటువంటి అవినీతి చిట్టా మా దగ్గర ఉంది. రేషన్ బియ్యంలో చేసినటువంటి అవినీతి చిట్టా మా దగ్గర ఉంది. అదే విధంగా ఈ యొక్క వరికుంటపాడు ప్రజానీకం మీద మీరు చేసినటువంటి అరాచకాల చిట్టా అంతా కూడా మేము మా లోకేష్ అన్న రెడ్ బుక్ లో రాశాడు. అదే విధంగా మా సురేష్ అన్న పసుపు డైరీలో ఎల్లో బుక్ లో రాసి పెట్టుకుంటున్నాము. మా గవర్నమెంట్ వచ్చినాక మీరు చేసినటువంటి లెక్కలన్నీ కూడా మా సురేష్ అన్న అన్ని కూడా క్లియర్ చేస్తాడని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న, జై సురేష్ అన్న, జై బొల్లినేని రామారావు అన్న.